చాచా నెహ్రూ గారికి పిల్లలంటే చాలా ఇష్టం. అందుకే ఈ రోజున అంతర్జాతీయ బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అంతర్జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా ప్రతి స్కూల్లోనూ పిల్లలకి గేమ్స్, యాక్టివిటీస్, అదేవిధంగా వాళ్ళకి ప్రైజెస్ లాంటివి ఇస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈ రోజంతా కూడా పిల్లల్ని చాలా యాక్టివ్గా, హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు మనం నెల్లూరులోని అవెన్యూ సిబిఎస్ఈ సీనియర్ సెకండరీ స్కూల్లో ఉన్నాము. ఆ, ఈ సందర్భంగా పిల్లలందరూ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. Happy children's day.
Happy Children's Day.
Pandit Jawaharlal Nehru గారి గురించి ఏమైనా తెలుసా మీకు? చెప్తావా? చెప్పు.
November fourteen Pandit Jawaharlal Nehru birthday. Pandit Jawaharlal నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టం. రెడ్ రోజెస్ అంటే కూడా చాలా ఇష్టం.
సో నువ్వు రెడ్ రోజ్ ఎవరికి ఇచ్చావు ఈరోజు?
మమ్మీ.
మీ మమ్మీకి ఇచ్చావా? సూపర్. చిల్డ్రన్స్ డే గురించి మాట్లాడడానికి పెనుబల్లి కృష్ణ చైతన్య గారు కరస్పాండెంట్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఈరోజు స్కూల్లో పిల్లల్ని యాక్టివ్ చేయడానికి ఎలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించారు? చాచా నెహ్రూ గారి గురించి ఏం చెప్పారు?
ఆ, పెద్దలు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ బాలల దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. జవహర్లాల్ నెహ్రూ గారు మన భారతదేశ ప్రధానమంత్రిగా ఈరోజు ఎన్నో విశిష్ట సేవలు అందించారు. ఆయనకి ముఖ్యంగా పిల్లలు, విద్యార్థులు, విద్యార్థినులు అంటే అపారమైన ప్రేమ. ఎందుకంటే ఈ భారతదేశ నిర్మాణంలో పిల్లలు పిల్లలదే పెద్ద పాత్ర. వాళ్ళ బంగారు భవిష్యత్తుకి దేశం ఎన్నో అందించాల్సిన అవసరం ఉందని గట్టిగా నమ్మిన వ్యక్తి మన భారతదేశ ప్రధానమంత్రి, మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారిని పుట్టినరోజు వేడుకలుగా ఈరోజు మనం ఈ చిన్నపిల్లల దినోత్సవం, బాలల దినోత్సవం సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషం. From Avenues family, Avenue Senior Secondary School, we would like to wish all the children of Nellore, I wish you a very happy Children's Day uh, with all love, happiness and joyful. And this is a very special day for all the children across Nellore, and uh, Avenues wishes once again a very happy Children's Day.